శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వారాల్లో జన్మించిన వారి యొక్క జన్మ జాతక విశేషాల గురించి, వారి లక్షణాల గురించి తెలుసుకునే దాంట్లో భాగంగా మంగళవారం నాడు జన్మించిన వారి జీవిత విశేషాలు ఎలా ఉంటాయి, వారి లక్షణాలు ఎలా ఉంటాయి, ఎటువంటి పనులు చెయ్యాలి, పొరపాటును కూడా ఎటువంటి పనులు చేయకూడదు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా మంగళవారం నాడు జన్మించిన వారందరికీ కూడా కుజుడు పరిపాలక గ్రహం అవుతాడు. అంటే మంగళవారం నాడు జన్మించిన వారందరి మీద కుజగ్రహ ప్రభావం వారి జాతకరీత్యా ఎక్కువగా ఉంటుంది. మరి కుజగ్రహ ప్రభావం అంటే ఏమిటి? ఈ కుజగ్రహం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? కుజగ్రహం పరిపాలించేటువంటి వీళ్ల లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశాన్ని గమనిస్తే, కుజగ్రహం అంటే కుజుడు భూమిపుత్రుడు, భూమి కారకుడు. అంటే వీళ్ళు ఎక్కువగా మంగళవారం నాడు జన్మించినటువంటి వాళ్ళు భూస్వాములు, వ్యవసాయం చేసేటువంటి వారు, రైతులు, కాంట్రాక్టర్సు, బిల్డర్సు, పొలిటీషియన్సు, పోలీస్ అధికారులు, విప్లవ వీరులు అందరూ కూడా ఎక్కువ మంది, అంటే ఇటువంటి కేటగిరీస్కి చెందినటువంటి వారు ఎక్కువ మంది మంగళవారం నాడు జన్మించిన వాళ్ళై ఉంటారు. వీళ్ళలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఏమిటంటే, మొట్టమొదటి లక్షణం ఏంటంటే వీళ్ళలో త్వరగా నిర్ణయం తీసుకుంటారు. ఏదైనా సరే ఒక విషయంలో నిర్ణయం తీసుకోవాలి అంటే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే నిర్ణయం తీసుకుంటారు. ఆ ఫలితం ఏదైతే ఉంటుందో అది మనకి లాభాన్ని చేకూర్చని, అంతులేని నష్టాన్ని చేకూర్చని వీళ్ళు ఏమాత్రం వెనుకంజ వేయరు. ఒకసారి తొందరపాటు నిర్ణయం చేశాం గనక నష్టం వచ్చింది, ఈసారి చేయకూడదు అనే ఆలోచన వీళ్ళకుండదు. స్పీడ్గా నిర్ణయం తీసుకుంటారు. అయితే గతంలో నష్టం వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా నష్టం వస్తుంది అనేది ఉండదు. వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా కూడా మొండిగా, మొండి ధైర్యంతో ముందుకెళ్ళిపోతారు. కనుక చాలా విషయాల్లో వీళ్ళు విజయాన్ని సాధించగలుగుతారు. ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. వీళ్ళు ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందంజ వేసి చక్కటి ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. ఇకపోతే వీళ్ళలో ఉన్న మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే రహస్యాలని వీళ్ళు దాచుకోలేరు. ఏదైనా సరే ఒక రహస్యం ఉంది అంటే 10 మందికి చెప్తే కానీ వీళ్ళకి నిద్రపట్టదు. ఈ రహస్యం నీ ఒక్కడికే చెప్తున్నాను, ఇంక ఎవరికీ చెప్పట్లేదు అని చెబుతూనే అందరికీ చెప్పేస్తారు. అప్పటి వరకు వాళ్ళకి మనశ్శాంతిగా ఉండదు. ఇక మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఏదైనా వారికి నచ్చనటువంటి అంశం గనక జరిగితే తొందరగా కోపం తెచ్చుకుంటారు. ఆ కోపం చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ మంచి లక్షణం ఏంటంటే ఎంత తీవ్రంగా కోపం వస్తుందో అంత తొందరగా కోపం తగ్గిపోతుంది. అటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు సహజంగానే పట్టుదల కలిగినటువంటి వాళ్ళు, పరాక్రమవంతులు, ధైర్య సాహసాలు ప్రదర్శించేటువంటి వాళ్ళు. ఏదైనా సరే సాహసోపేతమైనటువంటి చర్యలు చేయాలన్నా ఏమాత్రం వెనుకంజ వేయకుండా ధైర్యంగా ముందడుగేసేటువంటి వ్యక్తులుగా ఈ మంగళవారం నాడు జన్మించిన వ్యక్తుల యొక్క లక్షణాలని మనం చెప్పుకోవచ్చు. ఇక మంగళవారం నాడు జన్మించిన వాళ్ళలో మరొక గొప్ప లక్షణం ఏంటంటే వారేదైనా సరే ఈ పని నిజము, ఇది కరెక్టు, ఈ పని కనుక చేసేటట్లయితే జీవితంలో విజయం సాధిస్తాము అని వాళ్ళు నమ్మేటట్లయితే లక్షల మంది దాన్ని వ్యతిరేకించినా వీరు చేసేటువంటి కార్యకలాపాలని, వీళ్ళ సంస్థలని, వీళ్ళ వ్యవస్థలని ఎంతమంది వ్యతిరేకించినా కూడా వెనుకంజ వేయకుండా ముందుకి దూసుకు వెళ్ళిపోతారు. అటువంటి గొప్ప పట్టుదల, మనోధైర్యం వీళ్ళకుంటుంది. ఇక మంగళవారం జన్మించిన వారిలో ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే వారు జన్మించిన ప్రదేశం నుంచి కొత్త ప్రదేశానికి వెళ్ళి అత్యంత అభివృద్ధిని సాధిస్తారు. ఈ విషయంలో మంగళవారం జన్మించిన వాళ్ళు తెలుసుకోవలసిన రహస్యం ఏంటంటే మంగళవారం నాడు జన్మించి కూడా జీవితంలో సక్సెస్ కాలేదు అని అంటే వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని, వాళ్ళు జన్మించిన ప్రదేశాన్ని తక్షణం వదిలివేసి కొత్త ప్రాంతానికి వెళ్ళేటట్లయితే అఖండమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వేల ఎకరాలు భూములు కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మంగళవారం నాడు జన్మించిన వాళ్ళు అవుతారు. వ్యవసాయం చేసేటువంటి వాళ్ళలో రైతుల్లో, ముఖ్యంగా మెట్ట ప్రాంత రైతుల్లో ఎక్కువ మంది మంగళవారం నాడు జన్మించిన వాళ్ళు అవుతారు. అటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే మనం మొట్టమొదట చెప్పుకున్నట్లుగా కుజుడు భూమి యొక్క పుత్రుడు కనుక మంగళవారం నాడు జన్మించినటువంటి వాళ్ళ మీద కుజగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీళ్ళు ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా వీళ్ళకి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు రాణిస్తాయి. ఎవరికైనా సరే వ్యక్తిగతమైనటువంటి జాతకరీత్యా మంగళవారం నాడు జన్మించి కూడా అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో కుజగ్రహం ఉన్నప్పుడు, అంటే నీచ స్థానంలో కానీ, దుస్థానాల్లో కానీ, బాధక స్థానాల్లో కానీ ఉండేటట్లయితే వాళ్ళు తొందరపాటు నిర్ణయాల వల్ల ఆస్తుల్ని పోగొట్టుకుంటారు. పూర్వీకుల నుంచి లభిస్తున్నటువంటి వారసత్వ సంపదని 3 రూపాయల ముప్పాలాకి అమ్మివేసి తర్వాత తీరిగ్గా బాధపడతారు. అనవసరంగా ఈ స్థిర చరాస్తుల్ని అమ్మివేసి బ్యాంకులో వేసి వడ్డీ తెచ్చుకుంటామనేటువంటి మాటలు చెప్తూ అనవసరంగా వీళ్ళు ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి ఆస్తులు కానీ, ఇళ్ళు కానీ, వ్యవసాయ భూములు కానీ అమ్మివేసి నష్టాల పాలవుతారు. అటువంటి వారు కుజుడికి సంబంధించినటువంటి నేను చెప్పబోయేటువంటి పరిహారాలను గనక చేసుకునేటట్లయితే చక్కగా మంచి శుభ ఫలితాలను పొందుతారు. అయితే ఎక్కువ మంది మాత్రం భూ సంబంధమైనటువంటి లాభాన్నే పొందుతారు. ఇక్కడ కుజగ్రహం గురించి భూమి అనేటువంటి అంశం గురించే చెప్పాం. అంతేకాకుండా కుజగ్రహ ప్రభావం వేటి మీద ఉంటుందంటే ఎర్రటి వస్తువులు, కందులు, అలాగే ఎరుపు ధాన్యాలు, అలాగే ఆయుధాలు, ఇటువంటి వాటన్నిటి మీద కూడా కుజగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కుజగ్రహ ప్రభావం ఉన్నటువంటి వస్తువులకు సంబంధించిన వ్యాపార వ్యవహారాలు, వ్యవసాయాది నిత్యకృత్యాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక ఈ మంగళవారం నాడు జన్మించినటువంటి వారికి చెప్పవలసిన మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే, వీళ్ళు మొట్టమొదట స్థిరత్వాన్ని అలవాటు చేసుకోవాలి. అంటే ఏదైనా సరే ఒక పనిని చేసేటప్పుడు ఒక గాడ్ ఫాదర్ని పెట్టుకుని, మీకు మేలు చేసేటువంటి ఒక ఆత్మీయుణ్ణి పెట్టుకుని అతని సలహా మీద మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్వయంకృతాపరాధాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. అంటే ఆవేశపూరితంగా ఈ మంగళవారం నాడు జన్మించిన వాళ్ళు కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళలో ఎవరికైనా సరే ఇందాక నేను చెప్పినట్లుగా కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది జాతక చక్రంలో ఉండదో వాళ్ళు వ్యసనపరులవుతారు. తాగుడు, జూదం, వ్యభిచారం వంటి వాటి ఉచ్చులో చిక్కుకుని ఆర్థికంగా నష్టపోతారు. కనుక మంగళవారం జన్మించినటువంటి వాళ్ళు ఇటువంటి వ్యసనాలని సరదాకి కూడా అలవాటు చేసుకోకుండా ఉంటే మంచి విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు.
ఇక సర్వసాధారణంగా మంగళవారం పుట్టినటువంటి వాళ్ళు మహా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇక మంగళవారం జన్మించిన వారిలో ముఖ్యంగా మంగళవారం ఆశ్లేష నక్షత్రం, మంగళవారం స్వాతి నక్షత్రం, మంగళవారం విశాఖ నక్షత్రం, మంగళవారం అనురాధ నక్షత్రం, ఈ కాంబినేషన్లో జన్మించినటువంటి వారు పుట్టుకతోనే మహా అదృష్టవంతులు, ధనవంతులు, భూస్వాములు, మంచి స్థితిమంతులు, రాజకీయ నాయకుల యొక్క వారసులు అయ్యుండే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఒకవేళ ఈ నేను చెప్పినటువంటి కాంబినేషన్లో పుట్టినటువంటి వారు బై బర్త్ అలా లేకపోయినా కూడా తర్వాత వచ్చేటువంటి దశల్లో, అంటే మొట్టమొదట ఉన్నటువంటి దుర్దశలు ఏవైతే ఉంటాయో అవి పోయిన తర్వాత వచ్చేటువంటి దశల్లో అటువంటి ఉచ్చ స్థితికి తప్పనిసరిగా వెళ్ళగలుగుతారు. ఇక నేను చెప్పినటువంటి ఆ లక్షణాలన్నింటినీ గమనించుకోండి. ఇక ఎవరికైతే కుజగ్రహరీత్యా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారో, రుణాలతో రోగాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారో అటువంటి వారు మంగళవారంలో జన్మించినటువంటి వారు, మంగళవారం నాడు జన్మించినటువంటి వాళ్లలో అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలనుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ చేయవలసినటువంటి కొన్ని పరిహారాలని ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. వాటిల్లో మొదటిగా ప్రతి మంగళవారం నాడు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించండి. ఇది మంగళవారం జన్మించినటువంటి వాళ్ళకి అత్యంత శుభప్రదమైనటువంటి రెమెడీ. ఇక మంగళవారం నాడు జన్మించినటువంటి వారు ప్రతిరోజు ఎర్రటి కుక్కలకి ఆహారాన్ని గనక పెట్టేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం వల్ల అదృష్టవంతులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. అలాగే ఎవరైతే మంగళవారం నాడు జన్మించి రుణాలతో రోగాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారో వారు కోతులకి ఆహారం పెట్టండి. దీనివల్ల అనారోగ్య సమస్యలు క్రమంగా తీరిపోతాయి, రుణాలు అప్పులు కూడా క్రమంగా తీరిపోతాయి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ప్రతి మంగళవారం నాడు ఉదయం పూట 6 నుంచి 6:24 లోపు గనక తలుచుకునేటట్లయితే, రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాల్ని పొందుతారు. 40 రోజుల నుంచి సంవత్సరం లోపల రుణబాధలు రోగబాధలు దాదాపుగా తీరిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, మంగళవారం నాడు జన్మించినటువంటి స్త్రీల విషయంలో ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. మంగళవారం నాడు జన్మించినటువంటి స్త్రీలు చాలా అదృష్టవంతులు. వారి వైవాహిక జీవితంలో ఏవైనా సరే ఇబ్బందులున్నా, వివాహం ఆలస్యం అవుతున్నా వాళ్ళు 7 మంగళవారాల పాటు ఏడుగురు ముత్తైదువులకు ఎర్రటి పూలు, ఎరుపు గాజులు, ఎర్రటి చీర, ఎర్రటి జాకెట్ ఇవి సమర్పించేటట్లయితే, వారి ఆశీర్వచనం గనక తీసుకునేటట్లయితే వివాహం కాని మంగళవారం నాడు జన్మించినటువంటి పిల్లలకి తొందరగా వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా ఆ వివాహ సంబంధమైన విషయాల నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అంటే భర్త అనారోగ్యం వల్ల కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, వైవాహిక సంబంధమైనటువంటి విషయాల్లో ఏ రకమైన ఇబ్బంది పడుతున్నటువంటి వివాహిత స్త్రీలైనా సరే ఈ పరిహారాన్ని 7 మంగళవారాలు చేసేటట్లయితే కుజగ్రహ అనుగ్రహంతో ఆ సమస్యలన్నీ తీరిపోయి చక్కటి అదృష్టాన్ని పొందగలుగుతారు. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, ఉదయం పూట 6 గంటల నుంచి, అంటే మంగళవారం ఉదయం పూట 6 గంటల నుంచి 6:24 లోపల ప్రతిరోజు స్కంద పురాణం చదవగలిగితే చదవండి. ఒకవేళ చదవలేకపోతే సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని కానీ సుబ్రహ్మణ్య స్తోత్రాలను కానీ చదవగలిగితే కుజగ్రహ అనుగ్రహంతో మంగళవారం నాడు జన్మించినటువంటి వాళ్ళు జీవితంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను పాటించి మంగళవారం నాడు జన్మించిన వాళ్ళందరూ కూడా చక్కటి అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని, పదవుల్ని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.